బిగ్ బాస్ హౌస్‌లో గనుక చూసుకున్నట్టయితే ప్రేరణ అండ్ యష్మి అండ్ మణికంఠ వీళ్ళ ముగ్గురికి కూడా లాస్ట్ ఆప్షన్స్ వచ్చాయన్నమాట. ఎవరి క్లాన్‌లోకి వెళ్తారు అనేసి. అయితే దీనిలో యష్మికి ఏంటంటే మంచిగా అవకాశం వచ్చింది. తను ఫస్ట్ సీత క్లాన్‌లోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత మణికంఠ అలాగే సీత, మణికంఠ అలాగే ప్రేరణలిద్దరికీ సీత క్లాన్‌లోకి వెళ్ళటానికి అవకాశం రాలేదు. సో మణికంఠ ఏం చేశాడంటే నిఖిల్ టీంలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత యష్మి సీత టీం నుంచి మణికంఠ సీత టీం నుంచి నిఖిల్ టీంలోకి రావడంతో ఇక నిఖిల్, పృథ్వీ, సోనియా, మణికంఠ, యష్మి వీళ్ళ టీం మెంబర్స్. అయితే మణికంఠ ఎప్పుడైతే నిఖిల్ టీంలోకి రాకమునుపు ఏమన్నాడంటే, నాకు ఈక్వల్ ఆపర్చునిటీస్ కావాలి. ఎందుకనంటే నువ్వు కానీ, సోనియా కానీ, పృథ్వీ కానీ నేను మెంటల్లీ వీక్, ఫిజికల్లీ వీక్ అని చెప్పేసి నా మీద ఒక ఫ్రేమ్ చేసేసారు, ఎస్పెషల్లీ పృథ్వీ. సో ఇంకా ఇప్పుడు నేను నీ టీంలో చేరిన తర్వాత నువ్వు ఫిజికల్లీ వీక్, నువ్వు మెంటల్లీ వీక్ అని చెప్పేసి నన్ను పక్కన పెట్టేసి నాకు టాస్క్లు ఆడే అవకాశం ఇవ్వకపోతే మాత్రం నేను ఒప్పుకునేది లేదు, నేనైతే ఫైట్ చేస్తా దాని గురించి అంటే అప్పుడు నిఖిల్ ఏమంటాడంటే, ఒరే నీకు ఒక విషయం చెప్తా విను, నీ కోసం నేను నా ప్రతి గేమ్ త్యాగం చేయమన్నా చేస్తా, నేను ఆడడం కూడా మానేసి నేను నీ చేతనే ఆడిపిస్తాను, అది నా మాట, నా క్లాన్ చీఫ్గా నీ గురించే కాదు, నా క్లాన్లో ఎవ్వరు ఏ మెంబర్కైనా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకన్నా ముందు నేను వాళ్ళకి ఇస్తా, వాళ్ళు ఆడలేను అంటేనే నేను వెళ్తాను ఆ దానికి, లేకపోతే నేను వెళ్ళను. నీకు ఏ రకంగానూ కూడా నువ్వు ఫిజికల్గా వీక్ అనో, మెంటల్గా వీక్ అనో, పృథ్వీ కానీ, సోనియా కానీ, యష్మి కానీ అనే అవకాశాన్ని నేను ఇవ్వను, ఇది నా మాట అని చెప్పేసి అంటాడనమాట. అంటే మణికంఠ కోసం తను ఏం చేద్దాం అనుకున్నాడంటే నిఖిల్ తన గేమ్, తన టాస్క్స్ ఆడేది కూడా త్యాగం చేసేద్దాము అని అంటాడు. ఈ విషయం ఎప్పుడంటే సోనియా అండ్ పృథ్వీ దగ్గరికి వచ్చి తను నాకు ఇలా చెప్పాడు, నేను కూడా మెంటల్గా ఫిక్స్ అయిపోయాను అంటే అప్పుడు మణికంఠ అంటే అలా కాదు, నువ్వు ఆడే గేమ్ నువ్వు ఆడు, కానీ నాకు వచ్చే అవకాశాన్ని నాకు ఇవ్వు అని చెప్పేసి అంటాడంట. అది జరిగిన విషయం.